ఫోన్ చేసినా నాకు.
పుట్టపర్తి సబ్ డివిజన్లో నూతన సంవత్సర వేడుకలు బహిరంగ ప్రదేశాలలో నిషేధించడం జరిగింది. జిల్లాలో థర్టీ పోలీస్ యాక్ట్ పుట్టపర్తి జిల్లా ఎస్పీ గారు పి రత్న మేడం గారు అమలు చేయడం జరిగింది. ఇందుకు పురస్కరించుకొని ప్రజలందరూ పోలీసు వారి యొక్క విజ్ఞప్తిని పాటించాలని పాటించి నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలనేటువంటి యొక్క ఉద్దేశంతో మేడం గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రజలందరికీ ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ముప్పై ఒకటో తేదీ రాత్రి పది గంటల తర్వాత బహిరంగ ప్రదేశాల్లో వేడుకలన్నింటినీ నిషేధించడం జరిగింది. అదేవిధంగా మద్యం దుకాణాలకు అయితేనేమి, ఇతర దుకాణాలు, రెస్టారెంట్లు, హోటల్స్, ఎవ్రీథింగ్ అన్నీ మూసేయాలి ముప్పై ఒకటో తేదీ రాత్రి. ఆ విధంగా ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ యొక్క యూత్ పిల్లల్ని టూ వీలర్స్ ఇచ్చి దయచేసి బయటికి పంపొద్దండి. వాళ్ళు ఎటువంటి ప్రమాదాలకు గురి కావచ్చు. వాళ్ళు తాగి ఎవరైనా బండ్లు టూ వీలర్స్ నడిపితే ఆ బండ్లు కూడా సీజ్ చేసి వాళ్ళందరినీ కోర్టు ముందు హాజరుపరచాల్సి వస్తుంది. ఈ యొక్క పిల్లలను దయచేసి వాళ్ళ కంట్రోల్లో చేసుకొని ప్రజలు వాళ్ళ ఇళ్ళలోనే ప్రశాంతంగా వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క పుట్టపర్తి సబ్ డివిజన్లో టోటల్ సబ్ డివిజన్ వ్యాప్తంగా పుట్టపర్తి టౌన్ అయితేనేమి, అదేవిధంగా కొత్త చెరువు, తర్వాత అదేవిధంగా పెడబల్లి, అదేవిధంగా నల్ల చెరువు, నల్లమడ, ఓడిసి, అమడగూరు, తదితర కొండకమర్ల, ముఖ్యమైన రెడ్డిపల్లి గ్రామాల్లో మేము పోలీసు బందోబస్తులు రాత్రిలో నిర్వహి నిర్వహిస్తున్నాం. ఇందుకు ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలు కూడా సహకరించండి. ఎవరు కూడా ఈ యొక్క వేడుకల సందర్భంగా ప్రమాదాలకు గురి కాకుండా పోలీసుల వారితో మద్యం తాగి టూ వీలర్స్ను నడిపి స్పీడ్గా సైలెన్సర్స్ కూడా తీసివేసి నడిపేటటువంటి వ్యక్తులపై పోలీసు వారు కఠినంగా చర్యలు తీసుకుంటారని ఇందు మూలంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సాంఘిక కార్యకలాపాలు చేపట్టినటువంటి ఏ వ్యక్తి అయినా కానీ, ఈవెన్ దో ఆర్గనైజర్స్ కానీ, ఈ యొక్క ఈ వేడుకల సందర్భ సందర్భంలో అయితేనేమి, తర్వాత అయితేనేమి, ప్రతి ఒక్కరూ అటువంటి వాటిని ఈ రోజు నుండి ఈ యొక్క కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అడుగుపెట్టేటువంటి దీంతో పోలీసు వారు హెచ్చరిస్తున్నారు. దయచేసి అందరూ అటు సాంఘిక కార్యకలాపాలకు పాటుపడకుండా, వాటి యొక్క జోలికి పోకుండా ప్రజల యొక్క ప్రశాంతమైన జీవనం జరుపుకునేటట్లు ఉండాలనేటువంటి ఉద్దేశంతో మా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాలు మేము తప్పకుండా పాటిస్తున్నాం. వారిపైన దాడులు జరుగుతాయి, వాటిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటాం.
ఈ సందర్భంగా ఎవరే కానీ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారి తాట తీయడం పోలీసు వారి వంతు. ఇందులో పూర్తిగా స్థాయిలో మేము హెచ్చరిస్తున్నాం. ఇందులో మేము ఎటువంటి చర్యలైనా కనుక్కోవడానికి, ఈవెందో లోపల వేయడానికి మేము వెనుకాడం, వారిని పూర్తిగా హెచ్చరిస్తున్నాం. అటువంటి వాటికి ఎవరు కూడా పాల్పడొద్దు. ప్రజలు ప్రశాంతమైనటువంటి జీవనం గడపడానికి పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా అసాంఘిక కార్యకలాపాలు చేసే వ్యక్తులకు ఖబర్దార్.